సేవకుడా, నువ్వు సేవ చేస్తావని అనుకున్నావు, నువ్వు
సేవకుడా, సేవ చేస్తావని అనుకున్నావు,
నీ మీద నిన్ను పిలిచి తైలం పోశాడు ఆయన.
తైలం పోశాడు.
దైవ జనరాలా, నువ్వు సేవకురాలు అవుతాను అనుకున్నావు, పిలిచి నీ మీద తైలం పోశాడు ఆయన.
సేవకురాలు అవుతాను అనుకున్నావు,
నిన్ను ఎన్నుకున్నాడు ఆయన.
ఎన్నుకున్నాడు.
నీ తోటి వారిలో, సాటి వారిలో నీ తల నెత్తి నిన్ను హెచ్చించాడు ఆయన.
సాటి వారిలో నిన్ను హెచ్చించాడు.
తమ్ముడో చెల్లి,
తమ్ముడు చెల్లి,
ఈరోజు రక్షణ పొందావు నువ్వు, రక్షణ శిరస్త్రాణాన్ని ధరించావు నువ్వు.
శిరస్త్రాణాన్ని ధరించి
అనేకులకు లేని కృప నీకు ఇచ్చాడు దేవుడు.
కృప నీకు ఇచ్చాడు.
ఇప్పటికే కృప పొందావు నువ్వు, ఇప్పటికే కృప పొందావు నువ్వు, ఇప్పటికే కృప పొందావు నువ్వు.
పొందావు,
ఇంకా పొందబోతున్నావు, ఇంకా పొందబోతున్నావు, ఇంకా ఇవ్వబోతున్నాడు నా దేవుడు నీకు కృప,
ఇంకా పొందబోతున్నావు, ఇంకా పొందబోతున్నావు, ఇంకా ఇవ్వబోతున్నాడు నా దేవుడు.
ఇంకా ఇవ్వబోతున్నాడు. ఆయన పరిపూర్ణత నుండి కృప వెంబడి కృప పొందబోతున్నావు నువ్వు.
ఆయన పరిపూర్ణత కృప పొందబోతున్నావు.
ఇప్పటికి పొందావు, ఇంకా పొందబోతున్నావు, మనం ఇంకా పొందబోతున్నాం.
మనం ఇంకా పొందబోతున్నాం.
ఏం కృంగిపోవద్దు, ఏం కలత చెందొద్దు.
ఏం కలత చెందద్దు.
కొద్ది కాలం తాళ్ళు దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నావు.
కొద్ది కాలం తాడు దేవుని బలమైన కార్యాలు చూడబోతున్నావు.
నిరాశపడద్దు, నిరుత్సాహపడద్దు.
నిరాశపడద్దు,
దేవుని ముందు ప్రవర్తనను జాగ్రత్త పరచుకో. అవిశ్వాసిలాగా ఆందోళనలో బతకొద్దు.
అవిశ్వాసిలాగా ఆందోళనలో బతకొద్దు.
దేవుని బట్టి ఆనందంలో బ్రతుకు.
దేవుని బట్టి ఆనందంలో బ్రతుకు.
నేను కృంగిపోను, నేను కుమిలిపోను, నా దేవుడు ఉన్నాడు.
నేను
ఆయన చూచుచున్న దేవుడు, ఆయన చూచుచున్న దేవుడు,
నా దేవుడు దేవుడు
ఆయన నాకు కృపనిస్తాడు
ఆయన నాకు కృపనిస్తాడు
అనే విశ్వాసంతో,
అని విశ్వాసంతో,
ధైర్యంతో
ధైర్యంతో
ఆయనలోని ఆనందంలో కొనసాగు.
ఆయనలోని ఆనందంలో కొనసాగు.
ఇంకా ఆయన్ని ప్రేమించి ఆయన దృష్టికి మంచి వాళ్ళకి ఇంకా ఏం చేస్తాడని ఉందో తెలుసా?
ఇంకా ఆయన్ని ప్రేమించి ఆయన దృష్టికి మంచి వాళ్ళకి ఇంకా ఏం చేస్తాడు
ఏది జరిగినా అది మేలుకొచ్చేటట్టు చేస్తానని రాయించాడు.
చేస్తున్నారు.
ఈరోజు నువ్వు కీడును అనుభవిస్తున్న నీకు, నీవు అనుభవించే ఈ కీడులన్నీ నీకు మేలులుగా మారుతాయి అనేది లేఖనం చెప్తున్న సాక్ష్యం.
కీడును అనుభవిస్తున్నాడు. నీవు అనుభవించి లేఖనం చెప్తున్న సాక్ష్యం.
దేవుని ప్రేమించు వారికి మేలు కలగటానికే సమస్తము సమకూడి జరుగుతున్నాయి అన్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? పైకి లేచి నిలబడండి. దిద్దుబాట్లు ఏమన్నా ఉంటే దిద్దుకో, సరి చేసుకోవాల్సినవి ఉంటే సరి చేసుకో, మారు మనసు పొందవలసిన అంశాలు ఏమైనా ఉంటే మారు మనసు పొందు. నా దేవుడు నీ ఎడల కృపను విస్తరించబోతున్నాడు. నూతనమైన కార్యాలను నీ ఎడల జరిగించడానికి పూనుకున్నాడు. అందుకే హెచ్చరిక చేశాడు. ఇలాంటి హెచ్చరిక వర్తమానాన్ని ఇచ్చాడు అంటే అర్థం ఏమిటంటే, కృపను నీ ఎడల విస్తరింపబోతున్నాడు ఆయన.
విస్తారమైన కార్యాలు చేయబోనుకున్నాడు. అవి నీకు సమీపంలోకి వచ్చి అట్లా ఆగున్నాయి. అవన్నీ నీవు స్వతంత్రించుకున్నట్లు నీ వ్యక్తిత్వాన్ని దిద్దుకో, నీ వ్యక్తిత్వాన్ని సరిచూసుకో, దేవుని ఎదుట నీ జీవితాన్ని క్రమపరుచుకో. ఒకటొకటిగా ఒకటొకటిగా నీకు నా తండ్రి సిద్ధపరిచినవన్నీ స్వతంత్రించుకుంటావు. నీవే కాదు, నీకు పుట్టిన వారిని కూడా నా దేవుడు కృపలో నడిపిస్తాడు. దావీదుకిచ్చిన కృపను నేను నీకు కూడా అనుగ్రహిస్తానంటాడు నా తండ్రి. దావీదునే కాదు, దావీదు వంశావళిని కూడా నా దేవుడు దీవించాడు. బిడలరా, మూడు సంగతులు నేను మాట్లాడాను. ఒకటి, దేవుని ఎదుట ప్రవర్తనను క్రమపరచుకో.
ప్రవర్తనను క్రమపరచుకో.
అలా క్రమపరచుకొని జీవిస్తున్నప్పుడు పరీక్ష కొరకు కొన్ని శోధనలు నీకు ఎదురైతే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు.
అలా క్రమపరచుకొని జీవిస్తున్నప్పుడు పరీక్ష కొరకు శోధనలు నీకు ఎదురైతే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవద్దు.
వల్లి పద్మలాగానే ఉండు.
వల్లి పద్మలాగానే ఉండు,
కఠినమైన పరిస్థితులైనా ఏబులాగానే ఉండు. నువ్వు
ఏబులాగానే ఉండు. నువ్వు
రెండంతల కృప నీవు పొందుతావు.
రెండంతల కృప నీవు పొందుతావు.
అది ఈ లోకంలో నువ్వు అనుభవిస్తావు, అక్కడ కూడా దాని తాలూకు ఫలాన్ని నువ్వు పొందుతావు.
ఈ లోకంలో నువ్వు అనుభవిస్తావు, కూడా దాని తాలూకు ఫలాన్ని నువ్వు పొందుతావు.
ఆ ఏమో లేనా అన్నావా, నువ్వు స్వతంత్రించుకోలేవు.
ఆ ఏమో లేనా స్వతంత్రించుకో.
లేదు నేను విశ్వసిస్తున్నాను అంటావా, తప్పకుండా పొందుతావు.
విశ్వసిస్తున్నాను అంటావా? తప్పకుండా పొందుతావు.
ఏమో ఏ కార్యాలు దాచిపెట్టాడో నాకేం తెలుసు, నాకేం దాచిపెట్టాడో ఈ పరిచర్యకు సంబంధించి,
ఏమో ఏ కార్యాలు దాచిపెట్టాడో నాకేం తెలుసు, నాకేం దాచిపెట్టాడో ఈ పరిచర్యకు సంబంధించి,
మీ జీవితాలకు సంబంధించి, మీ ఇంటి వారి జీవితాలకు సంబంధించి ఏమేమి సిద్ధపరిచాడో అవన్నీ త్వరలోనే నీకు నాకు లభించబోతున్నాయి.
ఏమేమి సిద్ధపరిచాడో
ఆమేన్. ఆ మనసారా చెప్పు ఆమేన్. నేనేదో మనిషిని బట్టి ఈ మాట చెప్పట్లా, నా దేవుణ్ణి బట్టి చెప్తున్నా ఈ మాట.
చెప్తున్నా ఈ మాట.
మనిషిని బట్టి చెబితే సిగ్గుపడతాం, దేవుణ్ణి బట్టి చెప్తున్నాను గనక ఆయన సిగ్గుపరచడు.
మనిషిని బట్టి చెబితే